మీనా బాలు వాళ్ళు రవి శృతి వాళ్ళ దగ్గరికి వచ్చి మన ఇంట్లో ఒక మోసం జరిగింది, ఒక కుట్ర జరిగింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రవి అయితే ఏంటి వదిన అన్నయ్య ఏం మాట్లాడుతున్నాడో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే ఇదిగో నాకు గోల్డ్ నగలు అని చెప్పి ఇగో ఈ గిల్ట్ నగలే ఇచ్చారు అత్తయ్య, అసలు ఏం చేశారో కూడా అర్థం కావటం లేదు ఆ గోల్డ్ నగలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రవి శృతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును, వాళ్ళు ఎందుకు ఈ మోసం చేశారో, అసలు ఎందుకు ఈ గిల్ట్ నగలు మాకు ఇచ్చి ఆ నగలు అసలు ఏం చేశారో తెలుసుకోవాలని ఉంది, అందుకే మీ దగ్గరికి వచ్చాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే మేమేం చేయగలం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మా శృతి నువ్వు షాప్ నుండి మాట్లాడుతున్నట్లుగా అలాగే వాడు ఏ గిల్ట్ షాపులో నుండి ఆ గిల్ట్ కొన్ గిల్ట్ నగలు కొన్నాడో అక్కడ ఉన్న వాడిలాగా మాట్లాడుతూ వాడిని కరెక్ట్గా పట్టుకోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే సరే నువ్వు చెప్పిన ఐడియా నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పేసి అయితే మనోజ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. మీరు మా దగ్గర గిల్ట్ నగలు కొన్నారు కదా సండే, ఆ సండే నగలకి మీకు ఒక గిఫ్ట్ వచ్చింది, మీకు కావాలంటే తీసుకోవచ్చు ఇక్కడి నుండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అదేంటి నేనే గిల్ట్ నగలు కొన్నానని మీకెలాగా తెలుసు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శృతి అయితే అవును మాకు తెలుసు, మీరు ఇచ్చిన స్లిప్ కూడా నా దగ్గర ఉంది, మీరు మీకు ఈ గిఫ్ట్ కావాలి అని అంటే మీరు త్వరగా వచ్చి ఇది తీసుకుంటే చాలా మంచిది, లేదంటే వేరొకరికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మనోజ్ అయితే లేదు లేదు ఆ గిఫ్ట్ని నేనే తీసుకుంటాను, ఆ నగలు కొనేది కూడా నేనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడ షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శృతి మాత్రం మీరు త్వరగా వస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ అయితే ఇదిగో నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసి అయితే అక్కడ నుండి బయలుదేరుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాలు అయితే నువ్వు రారా ఇక్కడికి, నీ సంగతి ఏంటో నేను తేల్చేస్తాను ఈరోజు అని చెప్పేసి అయితే మనోజ్ మీద చాలా కోప్పడుతూ ఉంటాడు. If you like this video please subscribe.